ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఒక పెద్ద ఆపదలో ఉన్నావు నాయనా. ఈ ఆపద నుంచి నువ్వు బయటపడాలి అని అంటే కనుక ఒక్కసారి నేను చెప్పబోయే ఈ కథని ఒకసారి పూర్తిగా విను, అప్పుడే ఆ ఆపద నీ నుంచి తొలగిపోతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఆ ఆపద ఏంటి, ఆపద నుంచి తప్పించుకోవడం ఎలా అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎంతోమందికి చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయని ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదండి, కొన్ని వందల మెసేజెస్ మనకి వస్తూ ఉన్నాయండి. వాటిల్లో ఈరోజు చూడండి ఫ్రెండ్స్, నేను చూపించబోయే ఈ కమెంట్ అనేది మీ అందరికీ కూడా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందువల్లంటే ఇంతకుముందు మన ఛానల్లో పెట్టిన వీడియోకి వచ్చిన రెస్పాన్స్ అండి. ఒక బాబా భక్తురాలు పంపించారండి. ఆవిడ ఏమంటున్నారు అని అంటే, హాయ్ అక్క, ఎలా ఉన్నారు? ఓం సాయిరామ్ అక్క, మీరు చెప్పినట్టుగా శనగల మాలని బాబా గారికి సమర్పించాను. అలా నేను చేసినందుకు బాబా దయ వల్ల నా షాప్ అనేది బాగా నడుస్తుంది. అంతేకాకుండా మా బాబుకి ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, మా చిన్న బాబుకి 8th క్లాస్లో సెకండ్ ర్యాంక్ వచ్చిందక్క. కాబట్టి మీకు చాలా thanks, అలాగే బాబా గారికి కూడా చాలా thanks అక్క. ఓం సాయిరామ్ శాంతి అని చెప్పి పెట్టారండి. నిజంగా శనగల మాలకి చాలా విశేషత ఉందండి. ఇది బాబాగారి సచ్చరిత్రలోనే చెప్పబడిన ఒక విషయం అన్నమాట. ఎప్పుడైతే మనం గనక ఒక 54 శనగలు కానీ లేదంటే తెల్ల శనగలతోటే చేయాలండి. ఇంతకుముందు కూడా చాలామంది అక్క నల్ల శనగలు వాడచ్చా అని అన్నారు. శనగల్లోనే తెల్ల శనగలను మనం ఉపయోగించి చక్కగా ఉడకపెట్టి వాటిని ఒక మాలగా చేసి బాబా గుడిలో అయినా సరే వెళ్ళి తీసుకువెళ్ళి ఇవ్వగలిగితే మనకి ఎలాంటి సమస్య ఉన్నా కూడా తీరుతుందని చెప్పి మనం ఒక వీడియో చేశాము. మీరు కూడా మీకు అవసరమైతే కనుక ఇలాంటి ఒక పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు బాబాగారు చెప్పబోయే కథ ఏంటో చూద్దామండి. ఒక ఊరిలో ఒక పెద్ద మునీశ్వరుడండి. ఆయన ఆ మునీశ్వరుడండి ఎన్నో రకాలుగా పూజలు పునస్కారాలు అనేవి చేస్తూ ఉంటారు. ఆయనకి చాలా వరకు కూడా వేంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం అండి ఆయనకి. ఆయన ఎప్పుడు కూడా అండి ఎక్కడికైనా చాలామందికి ఒక డౌట్ వస్తుంది, మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఫోటో లేనిది అంటే దేవుడి ఫోటో లేకపోతే ఎలా చేస్తాము అని. కానీ ఈ మహర్షి చూడండి ఫ్రెండ్స్ ఏం చేశారు అంటే, ఆయన ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా అక్కడ ఒక మట్టితో ఆయన ఆ బొమ్మను చేసి పూజలు చేస్తూ ఉంటారంటండి. అలా ఈ మహర్షి కూడా ఆయన ఒక మట్టితో వేంకటేశ్వర స్వామి బొమ్మ చేసి ఆ శిలకి అంటే ఆ బొమ్మకి ఆయన రోజు కూడా తులసి దళాలతో ఆయన పూజలు చేస్తూ వస్తూ ఉంటారనమాట ఆ మహర్షి. సరే అని చెప్పేసి ఇలా చేస్తూ చేస్తూ వెళుతూ ఉంటారనమాట. కొన్ని రోజుల తర్వాత అటువైపు నుంచి వెళుతూ ఉన్న ఒక రైతు అండి, అంటే వ్యవసాయం చేసుకునే ఒక రైతు అనమాట. అతను ఈ మహర్షిని చూస్తాడు. ఏంటా ఈయన వేంకటేశ్వర స్వామి బొమ్మని మట్టితో చేసి పూజలు చేస్తున్నారు, అదీ కాకుండా తులసి దళంతో ఇలా పూజలు చేస్తున్నారే అని చెప్పేసి అతను అటువైపు వెళ్ళినప్పుడల్లా ఒక 4-5 సార్లు చూస్తూ చూస్తూ అతనికి కూడా, ఆ రైతుకు కూడా ఏమనిపిస్తుంది, అతనికి కూడా అలా పూజలు చేయాలని అనిపిస్తుంది. అంటే వెంకటేశ్వర స్వామికి పూజలు ఇలా తులసి దళంతో పూజలు చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి అతనికి కూడా అనిపిస్తుందండి. అలా అనిపించడం అనేది ఆ దేవుడు కల్పించిన ఒక ఆలోచన అనమాట. ఇంకా ఎప్పుడైతే ఆ రైతుకి అలా అనిపిస్తుందో చేయాలని అనుకుంటాడు. కానీ అతనికి ఒక ఆలోచన వస్తుంది, అయ్యో నా దగ్గర కూడా ఇలాగా స్వామివారి ఫోటో కానీ విగ్రహం కానీ లేదే, వెంకటేశ్వర స్వామికి నేను ఎలా పూజలు చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడండి. ఒకరోజు అతని పొలంలో ఇలాగా కూరగాయలు కోస్తూ ఉండగా అతనికి పక్కనే అండి తులసి దళం అంటే తులసి చెట్టు అనేది పెరుగుతూ వస్తూ ఉందండి. ఆ తులసి ఆకులు ఎప్పుడైతే కనుక అతను చూశాడో అలాగా అతనికి పూజలు చేయాలన్న ఆలోచన అనేది వస్తుందన్నమాట. ఆ తులసి చెట్లన్నీ కూడా తీసుకువెళ్ళి, అంటే ఆ తులసి ఆకులన్నీ తీసుకువెళ్ళి అతను కూడా ఒక పక్కనే ఉన్న అతనికి బొమ్మ చేయటం రాదు కాబట్టి అతను ఏం చేస్తాడనంటే ఆ పొలంలో ఉన్న రాళ్ళండి, వాటిలో ఏదైతే ఒక పెద్ద రాయి ఉందో ఆ రాయిని చక్కగా శుభ్రంగా వాష్ చేసేసి ఆ నీళ్లతో కడిగేసి, అక్కడ ఉన్న నీళ్లతో కడిగి చక్కగా అక్కడ తీసుకువెళ్ళి పెట్టి ఈ తులసి దళాలతో పూజలు చేస్తూ ఉంటాడనమాట. ఇంకా ఒకసారి ఏమవుతుంది అని అంటే అతను అటువైపు వెళుతూ, అంటే ఈ మహర్షి అండి, ఎవరైతే మునీశ్వరుడు ఉన్నాడో అక్కడ పూజలు చేస్తూ ఉన్నారో అటువైపు ఈ రైతు కూడా ఇలా పూజలు చేయడం అనేది చూసి ఒకరోజు అతని దగ్గరికి వెళ్ళి, నాయనా ఏంటి ఎవరు పడితే వాళ్ళు పూజలు చేయడానికి కుదరదు, నువ్వు ఇలా చేయడం చాలా తప్పు, ఇది నువ్వు చేస్తే ఆ దేవుడు అంగీకరిస్తాడని అనుకుంటున్నావా? ఎన్నో వందల సంవత్సరాల నుంచి నేను నా దేవుణ్ణి, నా స్వామిని నేను ఆరాధిస్తున్నాను, నా స్వామి పూజల కోసం నేను వేచి ఉన్నాను, ఆయన దర్శనం కోసం వేచి ఉన్నాను. నువ్వు ఇలా చేయటం వల్ల నీకేం తెలుసు ఆయన గురించి, ఎలా పడితే అలా పూజలు చేయడం అనేది మహాపాపం, నువ్వు చేయకూడదు అని చెప్పేసి అతను చెప్పినప్పుడు, అదేంటి అయ్యగారు అలా అంటారు, ఇది నాకు ఆ స్వామికి మిమ్మల్ని చూసినప్పుడు నాకు అనిపించింది, మీరు ఇలా చేస్తున్నారు అంటే నాకు ఇన్ని రోజుల నుంచి లేని ఒక మంచి ఆలోచన నాకు వచ్చింది, ఆ స్వామిని నేను కూడా పూజించవచ్చు, నా పూజ కూడా ఆయన అంగీకరిస్తారని నాకు అనిపిస్తుంది స్వామి, నన్ను ఇలా చేసుకొనివ్వండి అని చెప్పేసి ఆయన కూడా అతను చెప్పినా కూడా అతని దారిలో అతను పూజలు చేస్తూ ఉంటాడు, ఇతని దారిలో ఇతను పూజలు చేస్తూ ఉంటాడండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే అతని దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతూ ఉండగా, అంటే ఆ రైతు దగ్గరికి వచ్చి ఈ మహర్షి మాట్లాడుతూ ఉంటాడండి. ఏంటి నువ్వు ఇలా పూజలు చేసేసి ఆ దేవుణ్ణి ప్రత్యక్షం చేసుకొని నీ కోరికలన్నీ తీర్చుకోవాలని అనుకుంటున్నావా, అలాంటివన్నీ ఏమి జరగవు అని చెప్పేసి అతనితో పోట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా అతనికి ఆ మునీశ్వరుడికి ఎప్పుడైతే ఇలా పూజలు చేస్తూ ఉన్నాడో అతనికి కొంత శక్తి అనేది, జ్ఞానశక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇలా మాట్లాడుతూ ఉండగా ఆ రైతు వెనకాల ఏదో ఒక నీడలాగా కనిపిస్తుందండి. కనిపించినప్పుడు అతనికి అనిపిస్తుందన్నమాట అది ఎవరు ఏంటి అనేది. అది చూస్తే అతని వెనకాల, ఆ రైతు వెనకాల నిలబడి ఉంది ఒక పాము రూపంలో ఉన్న రాహువు అండి. రాహువు కేతువు అనేవాళ్ళు మనకి నవగ్రహాలలో ఉన్న అతి శక్తివంతమైన గ్రహాలండి.
వాటి వల్ల మనకి కొంత దోషం అంటే నాగదోషం అనేది అందరికీ ఉంటుందని, ఆ దోషం నుంచి కాపాడుకోవాలని అని మనం ఎన్నో పరిష్కారాలు చేస్తూ ఉంటాం. అంటే అండి మనకి కాళహస్తి వెళ్ళి రాహుకేతు దోషం కోసం పూజలు చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాగా అతనికి ఆ రైతు వెనకాల ఒక పాము రూపంలో వేచి ఉన్న ఆ రాహువుని అతను చూస్తాడనమాట. చూసినప్పుడు అతనితో, ఆ రాహువుతో, ఆ దేవుడితో మాట్లాడతాడు. అయ్యా, మీకు నా వందనములు, పాదాభివందనములు చేస్తున్నాను. ఎందువల్ల ఈ రైతు వెనకాల మీరు ఇలా వేచి ఉన్నారు అని అడిగినప్పుడు ఆ రాహు స్వామి చెప్తారండి. ఆయన అతనికి లేదు, లేదు మహర్షి, ఈయన ఇతనికి ఇతని కాల విధి అనేది ఈ రోజుతో ముగియపోతుంది. అంటే ఇతనికి ఇలాగా అంటే ఒక పాము రూపంలో నేను అతన్ని కాటేయాలి అనేది నాకు విధించిన విధి. అందువల్ల అతని కర్మఫలాల వల్ల ఈరోజు అతను ఎప్పుడైతే గనక ఇలాగ కనిపిస్తాడో, అంటే ఖాళీ సమయాలలో ఎప్పుడైతే కనిపిస్తాడో, టైం అనేది దొరుకుతుందో అతని ప్రాణాలు తీయటం కోసం నేను ఇలా వేచి ఉన్నాను. కానీ ఈ మనిషి ఏం చేస్తున్నాడు అని అంటే ఈ వెంకటేశ్వర స్వామిని పూజ చేస్తూ తులసి దళాలతో పూజ చేయడం వల్ల అతనికి రావాల్సిన కర్మఫలాలని, అతనికి ఒక పెద్ద ఆపదని, అంటే ఈ పాము రూపంలో వచ్చి వెళ్ళి కాటేయాలని అనుకొని పాము వేచి ఉన్నా కూడా ఈ వెంకటేశ్వర స్వామికి పూజ చేయటం వల్ల, ఆ తులసి దళాలతో పూజ చేయటం వల్ల ఆ రాహువు వల్ల కూడా ఏమి చేయలేకపోయారండి. అంటే ఆ పాము రూపంలో వెళ్ళి కాటేయాలి, చనిపోవాల్సిన అతను అతని ప్రాణాలు తప్పించుకొని ఆపద నుంచి బయటపడగలిగే ఒక శక్తి అనేది ఈ తులసి దళాలకి ఉందండి. వెంకటేశ్వర స్వామికి ఎప్పుడైతే గనక మనం శనివారం శనివారం కూడా రోజు చేయాలంటే కుదరకపోయినా కనీసం శనివారం నాడైనా సరే మనం ఇలాగా తులసి దళాలతో ఆయనకి పూజలు చేస్తే మనకు రావాల్సిన ఆపదల నుంచి ఎలాంటి ఆపదైనా అండి మనం తప్పించుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి అనడానికి మనకి పురాణాలలో చెప్పబడుతుంది. అదే ఈరోజు బాబా మనకి తెలియజేస్తున్నారండి. మన వెనకాల ఎన్నో ఆపదలు వేచి ఉంటాయండి. ఎంతోమంది మనల్ని చంపాలను, లేదంటే కనుక మనం పైకి రాకుండా ఉండాలను ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి ఆపదల నుంచి మనం బయటపడాలి అని అంటే కనుక మనం కూడా ఇలా వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజలు చేస్తే కనుక మనకు రావాల్సిన ఆపదల నుంచి బయటపడడానికి మంచి అవకాశం ఉంది తల్లి అని చెప్పి ఈ కథని మనకి తెలియజేస్తున్నారండి. అందువల్ల ఇంకా ఈ రోజు నుంచి అంటే ఇంతవరకు కూడా చాలామంది వెంకటేశ్వర స్వామికి ఇలా చేస్తూ ఉంటారండి. ఇహ నుంచి ఎవరైతే గనక చేయాలని అనుకుంటున్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇలా చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి ఆపదలు మన దాకా రావు, మనకి ఆ దేవుడు ఆశీర్వాదం అనేది ఉంటుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, అంటే నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.